భారతీయ స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్న వేళ కీలక పరిణామం. పార్లమెంటుకు చెందిన అత్యంత కీలకమైన P A C SEBI chief Madhabi Puri బచ్కు సమన్లు జారీ చేసింది. ఇప్పటికే స్టాక్ మార్కెట్లు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధ తీవ్రతల కారణంగా భారీగా కుప్పకూలిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై రెండు జూన్ తర్వాత ఇంతటి భారీ పతనం ఇదే మొదటిసారి. ఈ శుక్రవారంతో ముగిసిన మార్కెట్లు ఏకంగా ఐదు ట్రేడింగ్ సెషన్లలోనే ఇన్వెస్టర్ల సంపద పదహారు లక్షల కోట్ల రూపాయల మేర తుడిచిపెట్టుకుపోయింది. ఒకవైపు పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణం, మరోవైపు ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎఫ్ఐఐలు చైనా వైపు మొగ్గు చూపుతుండటం, ఈ కారణంగానే వాళ్ళు భారీ ఎత్తున భారతీయ మార్కెట్లో అమ్మకానికి దిగారు. ఈ తరుణంలో పీఏసీ ఏకంగా సెబీ చైర్మన్కు సమన్లు జారీ చేయడంతో ఈ ప్రభావం వచ్చే వారం స్టాక్ మార్కెట్లపై ఎంత మేర ఉంటుందో అన్న ఆందోళన ఇన్వెస్టర్లలో కనిపిస్తుంది. ఇప్పటికే పలు ప్రతికూల వార్తలు మార్కెట్ను వెంటాడుతున్న తరుణంలో సెబీ చీఫ్కు పీఏసీ సమన్లు జారీ చేయడం ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం చూపించే అవకాశంగానే భావిస్తున్నారు. పీఏసీ మార్కెట్ల నియంత్రణ సంస్థ అయిన సెబీ పనితీరుతో పాటు అదానీ గ్రూప్పై వచ్చిన ఆరోపణలు, Hindenburg చేసిన ఆరోపణలపై ప్రధానంగా ఫోకస్ పెట్టే అవకాశం ఉందనే వార్తలు వచ్చాయి. గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీ కూడా సెబీ చైర్మన్పై ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే సెబీ చీఫ్ ఈ విచారణకు హాజరవుతారా లేక ఆమె తన తరపున అధికారులను పంపిస్తారా అన్న అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. అయితే అధికార బీజేపీ మాత్రం ఈ వ్యవహారంపై అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఆరోపణలు వచ్చింది సెబీ చైర్మన్పై వ్యక్తిగతంగా తప్ప సెబీ పనితీరుపై కాదంటూ విచిత్ర వాదన చేస్తోంది. పీఏసీ నోటీసుల ప్రకారం సెబీ చైర్మన్ మాధవి పూరి అక్టోబర్ ఇరవై నాలుగున ఆ కమిటీ ముందు హాజరవ్వాల్సి ఉంది. ఈ ప్రభావం సోమవారం నాడు మొదలయ్యే మార్కెట్లపై ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే. మొత్తానికి ఈ వ్యవహారం కార్పొరేట్ వర్గాలతో పాటు ఇన్వెస్టర్లలో కూడా ఆసక్తి రేపుతుందని చెప్పొచ్చు. Please subscribe T G T V.